నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th August 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Tempo Traveller 2.6 CR4, 2020 January manufacturing, February registration, first owner, 2 లక్షలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు 50% ఉంటాయి స్టెప్నీతో సహా. సింగిల్ సింగిల్ సీటు, వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. 12+1 క్వార్టర్లీ ట్యాక్సీ బండి, హర్యానా రిజిస్ట్రేషన్. ఈ బండి మనం ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర వచ్చిన తర్వాత 50,000 పేపర్లకు అవుతాయి, లోన్ చేసుకోవచ్చు. బండికి insurance, fitness, permit, all documents clear ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు. రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఛానల్ క్లియర్ చేసి ఇస్తారు, మనకు ఎన్ఓసి ఇస్తారు, మనం అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ బండికి ఇన్వాయిస్ అవసరం లేదు, ఎందుకంటే ఇది క్వార్టర్లీ ట్యాక్సీ, 3 నెలలకు ఒకసారి ట్యాక్సీ కట్టుడు ఉంటుంది, ఒక నెల గ్రేస్ పీరియడ్ ఉంటుంది. 12+1 central AC, PKN body, బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. 2 లక్షల జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఢిల్లీని హర్యానా నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికే కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి బై రోడ్ బండి రావడానికి. మీరు తీసుకపోతా అంటే మీకు ఇచ్చేస్తా, లేదంటే డ్రైవర్ని ఇచ్చి బండి ఇచ్చి పంపిస్తా. దీనికి బార్డర్ ట్యాక్సీలు కట్టుడు ఉంటుంది సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి జెన్యున్ ఉంది. లెఫ్ట్ సైడ్ రెండు, రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు చేసీలు ఓకే ఉన్నాయి. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్ వేసి ఫ్రంట్ గ్లాసు ఫోర్స్ కంపెనీదే ఉంది. 19 ఈ గ్లాస్ ఒకటి మారినట్టుంది సార్, కానీ ఫోర్స్ కంపెనీ గ్లాసే ఉంది. 2.6 సిఆర్ అని ఉంది. ఇది మనకు ఇందులో డిఐ ఇంజన్ ఉంటుంది, CR4 ఉంటుంది. ఇది మరి 2.6 సిఆర్ అంటే అది దీని గురించి చాలామందికి ఐడియా ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. బండి ఇది బాడీ మొత్తం చేంజ్ సార్, సెంట్రల్ ఏసీతో సహా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి, టైర్లు 50% ఉంటాయి. 7, సారీ, 12+1 సెంట్రల్ ఏసీ బండి. ఏసీ మస్తు ఖతర్నాక్ వస్తుంది. బండి నేనే నడుపుకుంటూ తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్, యాక్సిడెంట్ బండి కాదు. ఏసీ ఇక్కడ వేసి లోపల అది పెట్టాలి ఫస్ట్. కొండి, ఇంకా కొండి పెట్టు. పెట్టు, అవసరం లేదు, కొండి పెట్టేసింది. ఇట్లా ఎక్కుతా ఇటు నుంచి. క్యారియర్ ఉంది, సెంట్రల్ ఏసీ ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది బండికి. పీకేఎన్ బాడీ అంటారు దీన్ని. ఈ బండి పోనీ నాకు, నేను పైకి పోతా. ఇట్లా పట్టుకో, నువ్వు చేతి తగిలితే వీక్తుంది. సెంట్రల్ ఏసీ బండి సార్. పైన సెంట్రల్ ఏసీకి సంబంధించిన అది కూడా ఉంది. పైన క్యారియర్, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. సెంట్రల్ ఏసీ కూడా కంపెనీ నుంచి రాదు దీనికి, only front AC, rear AC మాత్రమే వస్తుంది. కానీ వీళ్ళు సెంట్రల్ ఏసీ చేయించుకున్నారు పీకేఎన్ బాడీ తోటి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, యాక్సిడెంట్ బండి కాదు. ఫోన్ పట్టుకో. శాంటీ శాంటీయే బాడీ, శాంటీ చేయించిండు. శాంటీ అంటే పీకేఎన్ లాంటిదే, ఇది కూడా వేరే కంపెనీ.
ఎక్కుడు దిగుడు బాలేదు. ఇగో ఇది సార్, ఇది చేపించిన బాడీ చేపించిన వాళ్ళ కంపెనీ పేరు. Tempo traveller long chassis sir, ఇది షార్ట్ బాడీ కాదు, డిఐ ఇంజన్ కాదు. మొన్న మెట్పల్లి నుంచి ఒక లక్షలు కానీ సీట్ వెనక కనుక ఇదే పక్కది అలా బస్. మెట్పల్లి నుంచి ఒక లక్షలు కానీ మరి వాళ్ళు మళ్ళీ రెండు మూడు బండ్లు చూపెట్టినా సపరేట్ వేరు. 2,04,138 కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బండికి సెంట్రల్ ఏసీ ఉంది sir. Single single seat, bucket సీట్లు ఇవి, మహారాజా చైర్లు అంటారు. బండి వెనక కూర్చో ఎంత పెద్ద పర్సనాలిటీ వాళ్ళకైనా ఆరామ్సే కూర్చోవచ్చు. వెనకాల ముగ్గురు, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12+1 sir seating. Central AC ఉంది, లోపల స్క్రీన్ ఉంది. ఏసీ మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది, చలి పెట్టేటట్టు. బండికి డోర్ కర్టెన్స్ కూడా ఉన్నాయి. ఇవి మనం అద్దాను ఎండాకాలం ఇది క్లోజ్ చేసుకోవచ్చు, ఇది పెట్టుకొని. లాస్ట్ వరకు ఉంది. ఇది గ్లాస్ స్లైడింగ్ డోర్లే సార్, ఎందుకంటే వాళ్ళని వామిటింగ్ గిమిటింగ్ చేసుకుంటే డోరు స్లైడింగ్ సిస్టమ్ ఉంది. ఇలా క్లోజింగ్ డోర్లే కూడా ఉంటాయి. ఎమర్జెన్సీ అలారం ఉంది. ప్రతి సీటు పైన వెనక రోలో మనకు పట్టుకోవడానికి హ్యాండిల్ సిస్టమ్ ఇచ్చారు. మళ్ళా వెనకాల ప్రతి సీట్ కాడ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, బ్యాక్ కింద కాళ్ళ దగ్గర. బ్యాక్ రోకు లేవు. ఈ ఒకటి ఇచ్చిండు, ప్లస్ దీనికి ఇయ్యలే. ఇలా మనకు మధ్యలో ఏమైనా పెట్టుకోవడానికి కూడా బాటిల్ కానీ బ్యాగులు కానీ పెట్టుకోవడానికి కూడా, హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చిండు. ప్రతి సీట్కు హ్యాండ్ రెస్టింగ్, అంటే సీట్లో కూర్చున్న తర్వాత చేతులు పెట్టుకునేది కూడా ఉంది. ఈ రెండు సీట్లకు ఉంది, ప్లస్ ఇక్కడ ఉంది ఛార్జింగ్ పాయింట్. 1, 2, 3, 4, 5, 6, మొత్తం 7, 8 జాగాల్లో ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు సార్. బండి జెన్యున్ ఉంది. కస్టమర్ ధర 5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2000 ఇగో లైటింగ్ సిస్టమ్. 2020 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, టెంపో ట్రావెలర్, సెంట్రల్ ఏసీ బండి. కస్టమర్ ధర 5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, 9849364247. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.